హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఈ క్లాత్ మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను, డ్రెస్ కుట్టాలి అనేసి. చూడండి ఎంత బాగా స్టిచ్ చేశానో. ఫ్రాక్ అయితే ఇలా తయారు చేశానండి. సిల్వర్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఆర్గంజా క్లాత్ అనమాట అండి ఇది. బాగుంది కదండి స్టిచ్చింగ్. హ్యాండ్స్కి వచ్చి మధ్యలో ఇలాగా థ్రెడ్తో డిజైన్ చేశాను. ఫ్రంట్ కూడా థ్రెడ్తో డిజైన్ చేసి మధ్యలో వచ్చి బార్డర్ వేసి కుట్టానండి. ఫ్రిల్స్ పెట్టేశాను. చాలా బాగా వచ్చిందండి ఫ్రాక్ అయితేనే. ఎలా వచ్చిందో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, బోట్ నెక్ టైప్లో ఇచ్చేసి హోల్ అయితే ఇచ్చేసాను డ్రెస్కి. చాలా బాగా వచ్చిందండి డ్రెస్ అయితేనే. ఈ క్లాత్ అంతా నాలుగున్నర మీటర్లు అండి. పాలిస్టర్ లైనింగ్తో అయితే స్టిచ్ చేశాను. చాలా సింపుల్గా చాలా తక్కువ బడ్జెట్లో అయితే డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఏమీ ఎక్స్ట్రా క్లాత్ అయితే కలపలేదండి దీనికి.